Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's World. ఇంట్లో Burger బన్స్ ఉంటే గనక మన స్టైల్లో వెజ్ ప్యాటీని ప్రిపేర్ చేసుకొని ఒక మంచి Burger ని టేస్ట్ చేద్దాం రండి. సో లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక రెండు పెద్ద సైజ్ బంగాళదుంపలు కానీ, లేదు అంటే ఒక మూడు నుంచి నాలుగు వరకు చిన్న సైజ్ అంటే మీడియం సైజ్ బంగాళదుంపలు కానీ ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత దీన్ని పొట్టు తీసేసి ఇప్పుడు దీన్ని ఇలా గ్రేటర్ ఉంటుంది కదండి, ఈ గ్రేటర్ హెల్ప్తో ఇలా గ్రేట్ చేసేసుకుందాం. ఒకసారి రెండు బంగాళదుంపలు బాగా గ్రేట్ చేసేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసి, బటర్ కాస్త కరుగుతుంది కదండి, ఇప్పుడు ఇందులోనే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఇప్పుడు ఆయిల్ కాస్త వేడెక్కాక ఇందులో ఒక రెండు పచ్చిమిర్చిని చిన్నగా తరుక్కొని వేసుకోవాలండి. సాట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజ్ ఆనియన్ని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా బాగా సాట్ చేసుకొని ఆనియన్స్ అనేవి ట్రాన్స్లూసెంట్గా చేంజ్ అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక పావు కప్ వరకు క్యారెట్ ముక్కల్ని, అలానే ఒక పావు కప్ వరకు ఫ్రోజన్ గ్రీన్ పీస్ని వీటిని వేసుకొని వీటిని కూడా కాస్త బాగా సాట్ చేసుకోవాలి. ఈ వెజ్ ప్యాటీ ప్రిపరేషన్లో కావాలంటే కాస్త క్యాబేజ్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ సాట్ చేసుకున్నాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు టర్మరిక్ పౌడర్ని, ఒక టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్, అలానే ఒక రెండు టీ స్పూన్ వరకు ఇక్కడ నేను ఆమ్చూర్ పౌడర్ని వేసుకుంటున్నానండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించిన జీరా పౌడర్ని, అలానే ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ వరకు మసాలా పౌడర్. ఇప్పుడు వీటన్నిటినీ వేసి ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకుంటాం కదండి. ఇప్పుడు ఇందులో మనం గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంపని, ఇప్పుడు ఆ మిక్స్ని ఇందులో వేసేసుకుందాం. ఒకసారి ఈ మిక్స్ అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటాం కదండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటాం కదా. ఇప్పుడు చూపిస్తున్న విధంగా కాస్త ఇట్లా ప్రెస్ చేస్తూ ఇప్పుడు ఇట్లా మెదుపుతూ కలిపామనుకోండి, ప్యాటీ అన్నది కరెక్ట్ కన్సిస్టెన్సీలో సెట్ అవుతుందండి. కావాలి అని అంటే మీకు ఇంకాస్త స్మూత్గా ప్రిపేర్ చేసుకోవాలి అని అంటే మ్యాషర్ ఉంటుంది కదండి, మ్యాషర్తోనైనా సరే కాస్త మెదుపుతూ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్యాటీని ప్యాన్ అంతటా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసాక ఇప్పుడు కాస్త చల్లారుతుంది కదండి. అప్పుడు ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు బ్రెడ్ క్రమ్స్ని వేసుకొని ఒకసారి మిక్స్ అంతటిని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటాం కదా. ఇలా కలుపుకున్నది ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లో ఒక పావు కప్ వరకు మైదా పిండిని, అదే ఆల్ పర్పస్ ఫ్లార్ని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఇలా కలుపుకోవాలండి.
మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే మనకి ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి కలిపేసుకుందాం. ఇది ఇలా మిక్స్ చేసేసాక ఇప్పుడు మనం ప్యాటీ కోసం మిక్స్ ప్రిపేర్ చేసాం కదండి, దాని నుండి కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్ రౌండ్గా చేసి కాస్త ఒత్తుతూ ఇప్పుడు మనం ప్యాటీకి తగ్గట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇది ఎంతవరకు అంటే మన దగ్గర Burger బన్స్ ఉంటాయి కదండి, ఆ Burger బన్స్ సైజ్ కన్నా ఎక్కువ వచ్చేయకుండా లోపల ఫిక్స్ అయ్యేంత సైజ్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇలా ప్యాటీని ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనం మైదాపిండితో రెడీ చేసుకున్నాం కదండి బ్యాటర్ని, ఇప్పుడు దీంట్లో రెండు వైపులా టచ్ అయ్యేలాగా డిప్ చేసుకొని ఇలా బ్రెడ్ క్రమ్స్ని అన్ని వైపులా పట్టేలాగా పట్టించాలండి. ఒకసారి మొత్తం అంతటా పట్టేలా పట్టిస్తాం కదా, సో ఇదే విధంగా మిగతా ప్యాటీస్ని కూడా ప్రిపేర్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు మిగతా ప్యాటీస్ కూడా రెడీ చేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్లోని ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలండి. ఒకసారి బాగా వేడెక్కాక ఇప్పుడు ఈ ప్యాటీ అన్నది స్లోగా ఈ ఆయిల్లోకి డ్రాప్ చేయాలి. డ్రాప్ చేశాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోని ఈ ప్యాటీని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఒకసారి మంచి గోల్డెన్ కలర్ వస్తుంది చూడండి. అప్పుడు ఈ ప్యాటీని తీసేసుకొని నెక్స్ట్ మిగతా ప్యాటీస్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలానే వేయించేసుకోవాలి. ఇప్పుడు బర్గర్లో పెట్టే మన వెజ్ ప్యాటీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కాస్త బటర్ వేసి ఇప్పుడు బటర్ కరిగాక మన దగ్గర Burger బన్స్ ఉంటాయి కదండి, ఈ Burger బన్స్ని కాస్త టోస్ట్ చేసుకుందాము. ఇలా బటర్లో కాస్త టోస్ట్ చేయటం వల్ల టేస్ట్ ఇంకాస్త బాగుంటుందండి, కాస్త క్రంచీగా కూడా తగులుతుంది కదా. ఇలా కాస్త ప్రెస్ చేస్తూ వేయించుకున్నాం అనుకోండి, కిందన ఈవెన్గా టోస్ట్ అయిపోతుందన్నమాట. సో ఒకసారి టోస్ట్ చేసేసాక ఇప్పుడు ఒకవైపు ఒక Burger బన్కి ఇలా మైనీస్ని అప్లై చేసేసుకొని ఒకసారి మైనీస్ అప్లై చేసేసుకున్నాక దీనిపైన మనకి స్టోర్స్లో ఇలాగా ఐస్బర్గ్ లెటస్ అని దొరుకుతుందండి. ఈ ఐస్బర్గ్ లెటస్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్గా శాండ్విచెస్లోని బర్గర్స్లోని పెడుతూ ఉంటారు. ఈ ఐస్బర్గ్ లెటస్ అనేది చిన్న చిన్నగా చాప్ చేసుకొని వీటిని కూడా దీనిపైన అరేంజ్ చేసేసుకొని ఇప్పుడు క్యూకుంబర్ ఉంటుంది కదండి, దీన్ని కూడా ఒక ఫోర్ స్లైసెస్ని పెట్టేసుకొని దీని ప్లేస్లో లేదు కావాలి అని అంటే ఆనియన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఇలానే అరేంజ్ చేయాలని లేదండి, మనకు నచ్చినవి నచ్చినట్టుగా అరేంజ్ చేసుకోవచ్చు. దీనిపైన ఒక రెండు టమాటో స్లైసెస్ని అలానే ఒక చీజ్ స్లైస్ని పెడుతున్నానండి. ఒకసారి ఇలా చీజ్ స్లైస్ని అరేంజ్ చేసేసాక ఇప్పుడు దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఈ వెజ్ ప్యాటీని పెట్టేసి ఇప్పుడు దీనిపైన ఇలా ఎల్లో మస్టర్డ్ అని ఉంటుందండి, పుల్ల పుల్లగా తగులుతూ ఉంటుంది టాంజీ ఫ్లేవర్తో. సో దీన్ని కూడా కాస్త అప్లై చేసేసుకొని ఇప్పుడు మనకి ఇంకొక Burger బన్ ఉంది కదండి, దానికి ఒక వైపున కాస్త టమాటో సాస్ని వేసుకొని దీన్ని కూడా కాస్త స్ప్రెడ్ చేసి ఇప్పుడు దీన్ని కూడా దీనిపైన ఇట్లా పెట్టి ఒకసారి కాస్త ప్రెస్ చేసేస్తే అయిపోయినట్టేనండి. మన వెజ్ బర్గర్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇక్కడ Burger బన్ కూడా కాస్త బటర్ వేసి టోస్ట్ చేసాం కదండి, సో మంచి క్రిస్ప్గా తగులుతూ ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please do like, share, comment and subscribe for more videos.